హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇదైతే విజయదశమి రోజైతే వీడియో అండి. ఇంకా ఆ రోజైతే మా కాలనీలో ఇలా జమ్మి చెట్టుకైతే పూజ చేశారు అయ్యగారు వచ్చి. చాలా అంటే చాలా బాగా జరిగినాయండి ప్రాసెస్ అయితే. మాకు నవరాత్రులు, జమ్మి చెట్టు పూజ, బతుకమ్మ celebration super అంటే సూపర్ జరిగాయండి. అన్ని వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇంకా జమ్మి పూజ కూడా చేస్తారు కదా, అది ఎలా చేస్తారు అన్నది కూడా ఈ వీడియో మొత్తం మీకు అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా బాయ్సే ఎక్కువ మటు జమ్మి పూజ చేస్తారు కదండి. బాయ్స్ అందరూ జమ్మి పూజ చేయడానికి అక్కడ నుంచున్నారండి. ఇంకా ఆడవాళ్ళు అయితే చేయరు కదండి జమ్మి పూజ అయితే. జమ్మి చెట్టుకైతే ఇలా పూజ అయ్యగారు వచ్చారు. ఇట్లా అందరు కూర్చొని ఇంకా వాళ్ళ నేమ్స్ బొట్టు పెట్టేసి ఇంకా వాళ్ళ నేమ్స్ గోత్రాలు అన్నీ అడిగితే మంచిగా జమ్మి పూజ చేశారండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజ. ఇంకా జమ్మి పూజ అయిపోయినాక మేము ఇంకా జమ్మి ఆకులతో తీసుకొని మనం అయితే బంగారం అంటాం కదండి ఆ రోజైతే దసరా రోజు. ఇంకా బంగారం అయితే అందరం పంచుకొని చాలా హ్యాపీగా గడిపాము. అలా ఎలా గడిపామో ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. ఇంకా పూజ కూడా ఎలా అవుతుందో కూడా చూడండి ప్లీజ్.
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవ దేవోత్తమ శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య దేవ దేవస్య జగత్ కుటుంబినః జగత్ రక్షణ అమవీరితస్య శ్రీ భూనీల సమేత శ్రీ శ్రీనివాస రాజాయ పురోధవే సర్వే చతుర్వైరాజాయ తత్పురాయాంతు మంగళం. విశ్వక్సేన భగవానికి గోవింద.
జై గోవింద.
అక్షంతలు ధ్యానావనాది షోడశోపచార ఆవాహిత దేవత శ్రీ విశ్వక్సేనారాధన సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. అక్కడ వేసి ఆ కుడుకల్ని రెండింటిని కూడా పైకి కదిలియండి.
పోయిన అమ్మవారి అన్ని అయ్యారు.
5 సార్లు పెట్టండి. ఓం యజ్ఞేన యజ్ఞమైత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న దేహనామిత్ర పూర్వే సాధ్య సత్య దేవా శోభనార్థే శ్రీమాయ పునరా గమనాయ గణపతి ప్రసాదం యజమానస్య శిరసిధారయే శతమానం భవతి యదాయు పురుషం శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ అమ్మ అక్క కానీ ఉంటే ఉంటదట వీడు ఓవర్ అది ఇక అది చెప్పరా ఉండదట,
ఇంకా నాలుగు కొబ్బరికాయ
రెండు ఫింగర్స్ వేసి చూడక్క.
బీభత్సం ఉంటదట.
కొబ్బరికాయ బియ్యంలో పెట్టుకోండి. 5 సార్లు నీళ్లు చల్లండి.
ఎన్ని మంత్స్
శోభనా పర్వాత్మనే జీవాత్మనే నమః, లాభనా పర్వాత్మనే జీవాత్మనే నమః, యాప్నా పర్వాత్మనే
అప్పుడు బర్త్డే అయింది ఈ బాబు ఇక్కడ.
రమ్యక్క.
జీవాత్మనే నమః. తాను సుదర్శన గాయత్రి సప్తవరాహి మంత్రియా ఇలా చేపట్టండి.
రమ్య. మళ్ళా దసరా పంపిద్దామా? చిన్న బతుకమ్మ నడిపించి
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
అందరికి ఒక్కరు
ఏమన్నది మాలతి?
ప్రచోదయాత్.
ఏమన్నది? నేను పంపిస్తాను అనలే.
ఓం సుదర్శనాయ విద్మహే
మాలతికి పంపించిన.
మాల తక్క మర్చిపోతే యూట్యూబ్ లో పెట్టుడు బిజీ ఉంటది అక్క.
మహాజ్వాలాయ ధీమహి తన్నో
పంపించిన మాధవికి పంపించింది.
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
ఒక్కరిది ఒకరు చేసేసుకుంది అని ఏమైంది? కానీ నా దాంట్లో లేదు, నేను మొత్తం చూసిన.
ఇగో ఈమె దాంట్లో ఉన్నాయి.
శ్రీమన్నారాయణ
నువ్వు పంపిస్తానన్నావు కదా,
అది నీ ఫోన్.
సుదర్శన
అసలు ఫోన్ ఎవరిది?
ఫోన్ ఎవరిది?
మహాజ్వాల
నేను నీకు పంపించి
నీది ఫోను.
కోటి సూర్య
నెట్ బ్యాలెన్స్ లేదు అసలు బ్యాలెన్స్.
తను పంపిస్తానంట తెలుసా?
సమప్రభ జ్ఞాన దర్శ మే దేవ విష్ణు
నువ్వు నాకు పంపి అని చెప్పిన నేను. అబ్బా పంపిస్తుంది.
నాకు అక్క నేను మొత్తం చూసిన, నా దాంట్లో
మహాన్
సరే
ఉందా నా
ప్రదర్శకః
అడ్వాన్స్ పెట్టుకుందాం.
దాంట్లో ఉందా అని.
సుదర్శన భావినః
ఇప్పుడు దిగుదాం మళ్ళీ
దిగుదాం.
సంరక్షణః సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
పక్క మనం ఇద్దరం బతుకమ్మ పండగ ఫొటోస్ కూడా పక్క.
ఇజ్జత్ అందరూ ఇస్తుంది.
తన్నో చక్ర ప్రచోదయాత్.
గ్రూప్ ఫోటో లేదు కదా, ఒక్క ఫోటో కూడా గ్రూప్.
ఒక్క ఫోటో కూడా తీయలే కావచ్చు.
మళ్ళీ అందరు
మీరుంటే వచ్చేదేమో మరి.
అవును, సీరియస్లీ.
అర్ఘ్యపాద్యాచమనీయ స్నానయజ్ఞోపవీతాది సమర్పయామి.
అందుకోసమనే ఇక
పసుపు కుంకుమ గంధాన్ని కూడా వేయండి. గంధద్వారాంగురాదర్శాం నిత్యపుష్టాం గరీహిణీ ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపస్మయే శ్రియం శ్రీగంధం సమర్పయామి.
మా ఆయన దాంట్లో వస్తుంది స్టేటస్. చూసిన అది మీరే పెట్టిన స్టేటస్?
కుంకుమాభిలేపనం సమర్పయామి.
మీరే పెట్టరా?
పుష్పమాలికాన్ని సమర్పయామి. ఒక పుష్పాన్ని పెట్టండి.
మీ నంబర్ ఉంది మా ఆ రోజు తీసుకున్నాను
స్టేటస్ అక్క అప్పుడు నా నెంబర్ తీసుకు, నేను మీకు నెంబర్ ఇచ్చిన
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అవును,
మీ వీడియో ఇప్పుడు నేను వీడియోస్
అలానే తీసుకోండి కొబ్బరికాయతో పాటు తీసుకొని మీ ఎడమ చేతిలో పెట్టండి.
పంపించిరుగా మొన్న పంపించిన, పంపలే మీరు?
నాకు పంపలేరు అక్క.
పైన కుడి చేతిలో
అసలు
అవునా, ఎవరు పంపించిన?
వేయండి. ఇలా పెట్టుకోండి అందరు కూడా వారిని ముట్టుకోండి.
నేను మళ్ళీ కొంచెం ఆయనకు నెంబర్ ఇస్తా, తర్వాత పంపించండి.
నేను ఆ రోజు పంపినా అనుకున్నా,
అందరు కూడా సుదర్శనాయ
చూద్దాం.
తనకు పంపించిన.
నమః అని ముట్టుకోండి.
లేదు లేదు, నాకు పంపలే.
ఓం నమో భగవతే అనంతాయ సహస్రధీరుషాయ
అయ్యా, మీ పక్కన ఉంది.
ఇప్పుడు వద్దు, తర్వాత నేను మళ్ళీ రేపు అడుగుతా.
త్రిపద్దగ్నే ప్రధాతయే
నా దాంట్లో ఇప్పుడు స్టోరేజ్ ఎక్కువైపోతుంది.
అక్కడ ఉన్నాయి కదా అదేంటి కాయలు, కందికాయ టైప్, కందికాయ టైప్ కానీ పొడుగు ఉంటాయి.
జగమోకపర్యంతాయ గరుడ వాహనాయ నమ పీతవాసతే సంకర్షణ ప్రద్యుమ్న జనార్దన అనహన దహ దహ పశపద పద పద శిప శిప పాతయ పాతయ ఆఖ్యాదాఖ్యాద గృహాణ గృహాణ ఆవ్య ఆవ్య ధ్వంసయ ధ్వంసయ త్రాసయ
అన్నం ఎందుకున్నాయి?
అవును,
త్రాసయ దృక్య దృక్య చక్రే రంగదయ పజశాస్త్రార ప్రజ్వల ప్రజ్వల బృహస్పతిః ధ్రువం దిందధాతు ధారయతాం
డీజే పెడితే అయిపో, దసరా కూడా ఆడతాం మేము.
సొరకాయ గుమ్మడికాయ.
తెలుసా?
ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిషాః తస్మై దేవ అభిషామి దేవాః.
ఆడుకుందాం కదా, ఆడుకుంటే అయిపో. పెట్టమందాం బొట్టు సీనన్న ఏడి పెట్టమందాం. మన ఇద్దరం అంటే అయిపోతాం. అందరూ ఆడదాం.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం
అక్కకి చెప్దాం, వాళ్ళ ఆయనకి చెప్పుదాం. మరి ఆడ 12.
అవును,
ధ్రువేణ అభిషాః తస్మై దేవ అక్కడ పెట్టు.
అసలు బుట్ట తెలియదు.
అభిషామి దేవా పైన ఇలా పెట్టండి.
చాలా ఎప్పుడు చూసినా.
ఆవాక్యం ధారయామి. పసుపు వేసి ఏతే గంధాక్షత పుష్పధూపదీపోత్తర్యాభరణాలంకార సర్వోపచారాః. ఏతే గంధాక్షత పుష్పధూపదీపోత్తర్యాభరణాలంకార సర్వోపచారాః. బోల్ రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి.
మా ఆయన ఆయన కావిడే బతకం.
అయ్యా అక్షంతలు
ఓన్లీ టీచింగే కాదు, ఏమున్నా చెప్పండి.
అక్షంతలు పట్టుకోండి. చెప్పండి. మమ సంకల్పిత అనుగ్రహ పూర్వకం
ఇచ్చిన దానికైతే
మంచిగా కూర్చో, అది కూర్చుకుంటుంది కడుపులో.
సమయే కూష్మాండ సహిత విశుద్ధ బలి దదామి యక్షసేభ్యః రాక్షసేభ్యః పిశాచేభ్యః హనుమానికి పవనసుత హనుమానికి.
అంతే కదా.
అక్షంతలు తీసుకోండి అయ్యా. జై శ్రీమన్నారాయణ. వీళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా తిరుక్కుంటూ చెప్పండి. ఇలా అందరు కూడా తిరుక్కుంటూ చెప్పండి, మధ్యలో
శను పో, నాన్న దగ్గరకు పో. తొందర తిరగాల, తిప్పు.
అయ్యా అందరు కూడా తిరుక్కుంటూ చెప్పండి. శమి
శను పో.
పాపం శమి
పోయి అందులో కావాల్సి గేట్ లెక్క.
వినాశనం అద్భుతక్రియ ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
ఈ బాబాజీ వాయిస్ అవుతుందా?
వాయిస్ ఓవర్ ఖచ్చితంగా ఉంటాయి అన్నిటికీ.
అక్క మళ్ళీ నాకు అవి లాంగ్స్కి కాపీ రైట్స్ పడుతున్నాయి. అంటే కొంచెం ఏదైనా ఫస్ట్ మొత్తం మన బ్లాక్ అయిపోయింది అసలు. మొత్తం కాపీ రైట్స్ అన్ని డిలీట్ చేసేసి
కాపీ రైట్స్ బ్లాక్ చేయలే, కాపీ స్ట్రైక్స్ అయితే వస్తుంది. కాపీ స్ట్రైక్స్ బ్లాక్ అవుతుంది.
అయితే బ్లాక్ అయిపోయింది.
తిరుగు ఇద్దరు అమ్మకు ఇచ్చేది.
అమలు అమలు నేను కూడా నిలబడతా ఇట్లా. నన్ను నిన్ను కాదు.
మనకి ఇంటికాడ ఊర్లలో తెప్పిస్తారు. ఫోటోది రుష్మిక రజిత అంటే మంచిగా
సరే కొట్టేసి దూరం ఉండు, రాదు తొక్కద్దు. చిన్న ముళ్ళుంటాయి, దూరం ఉండండి. శని శనిదా
మా అందరు కూడా తిరుక్కుంటూ చెప్పండి.
ఏ ఫోటోస్ దిగిరా ఇంకా. విజయక్క
కదా అడ్డంలా. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి.
చూసారా అండి, వీళ్ళైతే మా కాలనీలో పెద్దవాళ్ళండి. మా కాలనీలో జరిగిన దసరా సెలబ్రేషన్స్.